నెల్లూరు నగరం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా బాలాజీ స్వీట్స్ ను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రారంభించారు. ఇవాళ ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్, అమరావతి కృష్ణారెడ్డి తదితరులు స్వీట్స్ శ్రీనివాస్ స్పందన ప్రసాద్ ను అభినందించారు. ఈ స్వీట్ షాప్ మరింత అభివృద్ధి చెందాలని వారు కోరుకున్నారు.
బాలాజీ స్వీట్స్ అంటే ఒక బ్రాండ్. స్వీట్స్కి శ్రీనివాసన్ గారు విజయవాడ నాకు 35 సంవత్సరాల పరిచయం. అతను స్టార్ట్ చేసినప్పుడు మురళీకృష్ణ హోటల్ చైర్మన్ గోపాలయ్య గారు మేము పోయి అక్కడ స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా ఏదో స్వీట్ షాప్ పెట్టాము, ఏదో జరిగిపోతుంది కాకుండానే సరికొత్త ఐటమ్స్తో నెల్లూరు ప్రజలకి ఆరోగ్యం కాపాడుతూ, అంటే ఎక్కువగా దాంట్లో ఆయిల్స్ వేయకుండా నెయ్యి వాడుతూ స్వచ్ఛమైన స్వీట్లు ఇచ్చేది బాలాజీ స్వీట్స్. అక్కడి నుంచి ఒంగోలు, గుంటూరు, నెల్లూరు సెకండ్ బ్రాంచి ప్రారంభించారు. దానికంటూ చాలామంది ఒక వ్యాపారం డెవలప్ అయిన తర్వాత ఇంకో దారికి వెళ్ళిపోతారు. కానీ స్వీట్స్ శ్రీను మన స్పందన ప్రసాదు గౌతమ్ గారి సహకారంతో నెల్లూరులో కొత్త తరం సృష్టించారు. గిఫ్ట్ ప్యాకేజ్ మ్యారేజ్కి ఇవ్వాలంటే ఆ గిఫ్ట్ ప్యాకేజ్ పోవాలంటే మనం బెంగళూరుకో చెన్నై పోవాలి. కానీ ఇక్కడి నుంచి బాలాజీ స్వీట్ తీసుకొని చెన్నై పోయే విధంగా కొత్త రకాలుగా తీసుకొచ్చారు. నిన్న కొబ్బరి కారం తిన్నాను, అంటే ఎంత రుచిగా ఉందంటే గోంగూర చట్నీ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, ప్రతి ఒక్క ఐటెంలో ఎక్కడ కూడా నాణ్యతగా ఉండి చేయటం, తన వృత్తి తన దైవంగా శ్రీను గారు దీనిని స్టార్ట్ చేయడం జరిగింది. నెల్లూరు ప్రజలు కూడా కొత్తగా కోరుకుంటున్నారు. ఇక్కడ దొరికే ఐటమ్స్ మరి ఎక్కడ దొరకవు. ప్రతిదీ కూడా మీకు ఇచ్చారంటే ఏది కావాలన్నా కూడా అన్ని స్వీట్స్ ఇక్కడ లభిస్తాయి. దానికి స్పందన ప్రసాద్ గారు మీకు తెలుసు, నెల్లూరులో తెలియని వ్యక్తి లేరు. వారి సహకారం తీసుకొని, వాళ్ళ కుమారుడు గౌతమ్ సహకారం తీసుకొని ఈ బాలా స్వీట్స్ ఆర్టీసీ బస్టాండ్ కాడ ఓపెన్ చేయటం, దానికి ముఖ్య అతిథులుగా కోటం గిరిధర్ రెడ్డి గారు, వాణిశ్రీ మేడం గారు, అలాగే మన ఆంజనేయుడు గారు, బీజేపీ ఆంజనేయుడు గారు, మిగతా తదితరులు అందరూ కూడా వచ్చి ప్రారంభించారు. తప్పకుండా నెల్లూరు ప్రజలు ఒక క్వాలిటీ స్వీట్స్ బాలాజీ స్వీట్స్ దొరుకుతాయి, తప్పకుండా ప్రోత్సాహం కోరుకుంటూ, ముఖ్యంగా బొబ్బట్లు, మనం ఎక్కడైనా బొబ్బట్లు ఎక్కడ చల్లగా తీసుకుంటాం, కానీ వేడిగా వేసి అందించే ఏకైక బాలాజీ స్వీట్స్. నేను దిగితే డబ్బులు తీసుకోరని చెప్పి కారులో కూర్చొని రోజు 5 బొబ్బట్లు తింటాను నేను. అంటే అంత రుచిగా ఉంటాయి. ఆ నెయ్యి వేసి దానికి అంటే దిగితే కృష్ణాడు వచ్చాడు రా డబ్బులు వద్దు అంటారు. అదే నాకు బాగుండదు కాబట్టి కారులో కూర్చొని డ్రైవర్ తెప్పించినాను. ప్రతి స్వీట్ క్వాలిటీ కాబట్టి మీరందరూ కూడా బాలాజీ స్వీట్స్ ప్రోత్సహించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా బ్రాంచ్ ఇవ్వడానికి కోరుకుంటూ, వాళ్ళందరూ కూడా ఆ శివయ్య ఆశీస్సులను కోరుకుంటూ అందరూ.
ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా శ్రీ బాలాజీ ఘీ స్వీట్స్ మా రెండో బ్రాంచ్ నెల్లూరులో ప్రారంభిస్తున్నాం. మొదటి బ్రాంచి చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉన్నది. ఇప్పుడు రెండో బ్రాంచి ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఓపెన్ చేసాము. ఈరోజు ముఖ్య అతిథులుగా గిరిధర్ రెడ్డి గారు, భానుశ్రీ గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, వంశీధర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇచ్చేసి మమ్మల్ని సాదరంగా ఆశీర్వదించారు. మేము వాళ్ళకి సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలిపాము. మేము ఇది నెల్లూరులో రెండో బ్రాంచి. మీ అందరి సహకారంతో ఈ బ్రాంచి దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఇంకా మేము ఇంకా 2-3 బ్రాంచీలు నెల్లూరులోనే పెట్టే విధంగా నెల్లూరు జనం, నెల్లూరు జిల్లా ప్రజలు మమ్మల్ని ప్రోత్సహించాలని, అందుకు మీ అందరి సహకారం అందించాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కాబట్టి ఈ మా బాలాజీ స్వీట్స్కి అందరూ ఇచ్చేసి మీరు మీ సహకారాన్ని మాకు మనస్ఫూర్తిగా అందించాలని ప్రార్థిస్తున్నాను.